ఈ పచ్చడి ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పచ్చిమిర్చి 100 గ్రాములు, ఒక పెద్ద స్పూను ధనియాలు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని సిమ్లో మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై చేసుకుని ప్లేట్లో తీసుకోవాలి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని టమాటా ముక్కలు, సాల్టు, చింతపండు నిమ్మకాయ సైజు వేసుకోవాలి. టమాటా పావు కేజీ. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు, నిమ్మకాయ సైజు చింతపండు, సాల్ట్ వేసుకుని కలుపుకొని సిమ్లో మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. టమాటాలు పావు కేజీ. టమాటాలు బాగా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకునేటప్పుడు జీలకర్ర, వెల్లుల్లి వేసుకుని మిక్సీ వేసుకోవాలి. నెక్స్ట్ టమాటా వేసుకోవాలి. మిక్సీ వేసుకున్న పచ్చడిని పోపు వేసుకోవాలి. టమాటాలు మీడియం సైజు 5 టమాటాలకి 25 పచ్చిమిర్చి వేసుకోవాలి. కారం ఎక్కువగా ఉంటే 20 వేసుకోవాలి, కారం తక్కువ ఉంటే 25 వేసుకోవచ్చు.